Breaking news, Kallakurichi కల్తీసారా తాగిన ఘటనలో మృతుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఇప్పటి వరకు చికిత్స పొందుతూ యాభై రెండు మంది మృతి మరణించారు. ఈ సంఖ్య మరింత పెరగొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆసుపత్రుల్లో నూట పదమూడు మంది చికిత్స పొందుతున్నారు. వీరిలో సుమారు ముప్పై మంది పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. కల్తీసారా దుర్ఘటన వైఫల్యాలు రాష్ట్ర ప్రభుత్వం తేలిగ్గా తీసుకుంటుందని ఇప్పటికే హైకోర్టు తప్పుపట్టింది. తాజాగా ఈ ఘటనపై హీరో సూర్య స్పందించారు. ప్రభుత్వంపై పరీక్ష విమర్శలు గుప్పించారు. చిన్న ఊరిలో యాభై మరణాలు ఆందోళనకరమన్నారు. తుఫాను, వరదలు వంటి విపత్తు కాలాల్లోనూ చోటు చేసుకుని విషాదమని ట్వీట్ చేశారు. వరుసగా పెరుగుతున్న మరణాలు, బాధితుల ఆక్రందన మనసును వణికిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడాది విలుపురం జిల్లాలో మిథినాల్ కలిపిన కల్తీసారా తాగి ఇరవై రెండు మంది మరణించగా కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు. అయితే ఆ దిశగా ప్రభుత్వం పనిచేయలేదనడానికి ప్రస్తుత ఘటన నిరూపిస్తుందని తెలిపారు. మద్యం తాగే వాళ్ళు డబ్బు లేనప్పుడు యాభై రూపాయలతో కల్తీసారా తాగి బానిసవుతున్నారన్నారు సూర్య. ఈ క్రమంలోనే కల్తీసారాకు ఆస్కారం దొరుకుతుందని చెప్పారు. మద్య నిషేధ విధానంలో ముఖ్యమంత్రి ప్రజా ప్రయోజన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తున్నా అని, ఇప్పటికైనా కల్తీసారా అడ్డుకోవాలని ప్రభుత్వానికి సూచించారు.